అన్నమయ్య జిల్లా ముడుపువేముల గ్రామంలోని ఆదికుంట చెరువు అక్రమ మట్టి రవాణాకు అడ్డాగా మారింది. ఉన్నతాధికారులు ఎన్నికల విధుల్లో ఉండగా అధికార పార్టీకి చెందిన నాయకులు కొందరు నిబంధనలకు విరుద్ధంగా రేయి పగలు తేడా లేకుండా విచ్చలవిడిగా ఇసుక దొంగలిస్తున్నారు. ఇసుక తరలిస్తున్న వారిని గ్రామస్తులు ప్రశ్నిస్తే బెదిరింపులకు గురి చేస్తున్నారు. చెరువు కింద ఉన్న ఆయకట్టుదారులు, రైతులు, గ్రామస్తులు టిప్పర్లను అడ్డుకున్నారు. ఇంత జరిగిన అధికారుల్లో కనీస స్పందన లేదంటూ రెవెన్యూ అధికారుల కనుసన్నల్లోనే అక్రమ మట్టి తరలింపు జరిగినట్లు రైతుల అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
సైడ్ నుండి ఎన్నో వాహనాలు వస్తే పని లేని ఆయన కారుని అడ్డం పెట్టనీయకుండా ముగ్గు ఇద్దరు అడ్డం పడినారు.
ఉమ్, ఉమ్,
కారు రోడ్డుకి అడ్డం పెట్టకుండా బండి తోలిచ్చినారు. ఇవి కూడా వెనక్కి ఎత్తుకొని పోవాలంటే నిల్ నిలిపిన దానికే ఫోటోలు తీసుకొని పోయినారు.
ఉమ్, ఉమ్హు,
మయ్య
మావి కూడా ఫొటోస్.
హక్కు చెరువు చెరువు కింద భూములు ఉండే ఆయకట్టుదారులకు చెరువు చెరువు హక్కు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు అడగ ఎవరు అడిగేది?
అవును.
మీకు పంచాయతీ మాది, మీకేం సంబంధము?
ఉమ్, ఉమ్. అవును, ఈ మాదిరి ఇష్టారాజ్యంగా తీసేస్తే మళ్ళీ మాకే కదా నాయన ఇబ్బంది అంటే ఏమంటారా?
మా దాన్ని చెప్పరు.
ఆ,
అవును, మీరు పీలేరులో ఇల్లు కట్టుకుంటారు కదా,
పంచాయతీ మాది, ఏం చేసుకుంటారు చేసుకోండి.
ఆ.
పీలేరులో ఇల్లు కట్టుకుంటారు కదా, పీలేరు పంచాయతీ వాళ్ళు వచ్చి పడగొట్టేస్తే మీరు ఊరుకుంటారంటే.